ఈ కార్యక్రమానికి మరి హాజరైనటువంటి కొల్వాయి గ్రామ గౌడ సోదరులకు, వివిధ కొల్వాయి మనోరండి. చల్లారాజా. నెక్స్ట్ తుంగూరు గ్రామం నుంచి. ఓకే. నర్సపల్లి గ్రామం నుంచి బుట్టరాజమ్మ, మంగళ బొందమ్మ లచ్చమ్మ, కమ్మునూరు తాటి నారాయణ.
ఈరోజు కొల్వాయి గ్రామ గౌరవ సంఘ సభ్యులకి కిట్స్ అందజేయటకు మరియు మరియు బీసీ సంక్షేమ శాఖ అధికారి గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులు మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని కోరుచున్నాను. Thank you. Excise శాఖ వారు.
మిత్రులందరికీ నేను మనవి చేసేది ఒకటే, మనం ప్రభుత్వం నుంచే ఏ అవకాశం వచ్చినా గౌరవ శాసనసభ్యులు గారిని కలిసి మాకు ఈ అవకాశం ఉంది, మాకు చేయండి సార్ అంటే ఏ మళ్ళీ రాపు అనేటువంటి వ్యవస్థ అక్కడ ఉండదు. పోయిన వెంటనే స్పందించినటువంటి ఏకైక ఎమ్మెల్యేగా ఉన్నారు మనకు, దాన్ని మనం సద్వినియోగం చేసుకుందామని చెప్పి సవినయంగా మనవి చేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతాపూర్వక వందనాలు తెలియజేస్తున్నా.
అంటే యోగక్షేమాలు అంటే వృత్తిలో ఎదురయ్యే సమస్యలను అంటే జారిపడడం అలాంటి ప్రమాదాలు సంభవిస్తున్న తరుణంలో ఈ కిట్లు వారికి ఎంతో దోహదపడతాయని ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, సంబంధిత శాఖ మంత్రికి, ఎమ్మెల్యే గారికి, వీరందరికీ గౌడ సంఘం తరపున, మా కొల్వాయి గ్రామం తరపున మీ అందరికీ శుభాభివందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు, వారికి ఈ కిట్ల ద్వారా వాళ్ళు ఎలాంటి ప్రమాదం జరగకుండా, మా దగ్గర కూడా ఇంతకుముందు గతంలో చెట్ల మీద జారిపడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా గాయాలై ఇబ్బంది పడ్డారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో ఇలా కిట్లు అందించడం శుభపరిణామం. వారి తరపున అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నిజానికి అసలు సార్ని చూసిన తర్వాత ఇప్పుడు మీ అందరికీ కూడా అనిపించవచ్చు, సార్ ఇప్పుడున్న పరిస్థితిలో తను కాలు ఫ్రాక్చర్ అయ్యి ఈ పరిస్థితిలో ఇంత మారుమూల గ్రామంకు మేము వచ్చేటప్పుడు కార్లో వచ్చేటప్పుడు అసలు రోడ్డు బాగాలేక సార్ ఎట్లా వస్తారు, ఫ్రాక్చర్ అయిన కాలుతోటి ఎంత కార్లో వచ్చినా కూడా ఈ రోడ్ అంతా బాగాలేదు, ఒడిదుడుకులు ఉంది. అవన్నీ తట్టుకొని అవసరమా మేము మీరు వంచేయండి అమ్మా అని అంటే మేము వంచమా అని కూడా ఒకసారి నేను మనసులో అనుకున్నాను. ఎందుకంటే సార్ ఉన్న పరిస్థితిలో అసలు మీ దగ్గర దాకా వచ్చి ఇవ్వడం అనేది మీ మీద ఎంత అభిమానం ఉన్నది అన్నది నాకు చాలా వ్యక్తం, అందరికీ కూడా వ్యక్తం అవుతుంది. మీరు అందరూ కూడా సార్కి కృతజ్ఞతలు తెలపాలి. మా మాదేం లేదు నిజానికైతే. చాలా రోజుల నుండి చాలా సార్లు అడిగాను, కొల్వాయికి ఎప్పుడు ఇస్తావమ్మా, కొల్వాయికి ఎప్పుడు ఇస్తున్నారు మీరు, కిట్స్ ఎప్పుడు ఇస్తున్నారు అంటే ట్రైనింగ్ కాకముందు నుండి అడుగుతున్నారు. ట్రైనింగ్ అయిన తర్వాత కిట్స్ రావడానికి కొంచెం సమయం పట్టింది. కిట్స్ వచ్చిన తర్వాత సారు ఇట్లాంటి పరిస్థితుల్లో మీ దగ్గరికి వచ్చి మీ యొక్క కిట్స్ పంపిణీ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నందుకు మేము కూడా మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రత్యేకించి సార్ మీకు చాలా చాలా thanks sir. ఎందుకనంటే ఎవరైనా కూడా ఈ ప్రోగ్రామ్ను అంత సీరియస్గా తీసుకోరు, కానీ మీరు మాత్రము తప్పనిసరిగా నేను కొలువాయి వచ్చి నేనే పంపిణీ చేస్తానమ్మా, నా ప్రజలందరినీ నేను కలుసుకోవాలి, అక్కడ గౌడన్నలు మీ మీద చాలా చాలా అభిమానం ఉంది, అది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఏమైనప్పటికీ కూడా నా మా మేము చెప్పొచ్చేది ఏంటంటే ఇప్పుడు ఇచ్చే యొక్క కిట్స్ని ట్రైనింగ్ పొందిన వాళ్ళకి మాత్రమే ఇస్తాము. డెబ్బై రెండు మంది లిస్ట్ ఉంది. ఎక్సైజ్ వాళ్ళు వాళ్ళు మేము కలిసి ఇక్కడ ట్రైనింగ్ పొందిన వాళ్ళు మాత్రమే. వారికి ఈ కిట్స్ పంపిణీ జరిగిన తర్వాత దయచేసి ఆ కిట్స్ని ఓ మూలన పెట్టకుండా ఆ కిట్స్ని ఉపయోగించండి. ఎందుకు అని అంటే ఈ మధ్య కాలంలో కూడా ఒకటి రెండు దరఖాస్తులు మా కార్యాలయానికి వచ్చినవి. ఏంటిది, చెట్టు మీదకి వెళ్ళి పడి గాయాల పాలు అయినటువంటి అప్లికేషన్స్. మరి కిట్స్ ఉపయోగించడం లోపల అట్లాంటి ప్రమాదాలు జరగకుండా నివారించవచ్చు. ఎందుకంటే అది నిపుణులతోటి ప్రత్యేకించి తయారు చేయబడినటువంటి కిట్. దాన్ని మీరు సక్రమంగా వినియోగించి మీ యొక్క ప్రాణాల్ని కాపాడుకోవాలని, మీ యొక్క వృత్తిని కొనసాగించాలని నేను కోరు.
గర్భవతులు అయితే మీ బిడ్డలు, మీ చెల్లెలు, కోడలు టీకాలు వేసుకోవడానికి మన సౌలత్ ఉంటుంది. వాళ్ళకు మన ఆఫీసర్కు అక్కడ కూర్చోవడానికి ఒక మంచి అడ్డా ఉంటుంది. రక్త పరీక్ష కూడా చేస్తారు. మన దాంట్లో షుగర్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా చూపించుకోవాలి, బీపీ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా పోయి చూపించుకోవాలి. ఎందుకంటే పక్షవాతం ఎక్కువ వచ్చేది, గుండెపోటు ఎక్కువ వచ్చేది బీపీ షుగర్ తోటే. కాబట్టి ఇవన్నీ మనం చేసుకున్నప్పుడు ఆరోగ్యంగా ఉంటాం. ఇంకా ముందు క్యాన్సర్ విషయంలో కూడా రెగ్యులర్గా ముందే పరీక్ష చేయించుకుంటే మనం మంచిగా ఉంటుంది. స్క్రీనింగ్ క్యాంప్స్ పెడతాం. రేపు పంతొమ్మిది తారీఖు నాడు రాయకాలు పెడుతున్నాం, ఇరవై నాలుగు తారీఖు నాడు జగిత్యాల కూడా పెడుతున్నాం. అప్పుడు మీకు చెప్పంతా అన్ని గ్రూప్లలో మెసేజ్ పెడతా, తప్పకుండా మన దాంట్లో క్యాన్సర్ అనుమానాలు అంటే నోట్ల పొక్కులు వచ్చిన వాళ్ళు కావచ్చు, మహిళలు వయసు కళ్యాణ ఇబ్బందులు కావచ్చు, రొమ్ముల గడ్డలు కావచ్చు, మన మొగలు కూడా సగా సరిగ్గా అరగకపోతే ఇట్లాంటివన్నీ ఉంటాయి. క్యాన్సర్ ఎక్కడెక్కడైతే మీకు తెలుసు. అటువంటి ఉన్న కాడ మనం చేయాలి, పరీక్షలు చేయించుకోవాలి. కాబట్టి ఈరోజు ఎక్కువ విషయాలు మాట్లాడకుండా మాట్లాడాలంటే ఎలాగైనా మాట్లాడచ్చు. కాబట్టి ఈ విషయంలో తెలియజేస్తూ మరి బీసీ వెల్ఫేర్ మంత్రి పొన్నం ప్రభాకర్ మా కుటుంబ సభ్యులు అంటారు. మొన్న కూడా మన సర్వాయి పాపన్న విగ్రహం అప్పుడు చెప్తుండు, సంజయ్ డాక్టర్ మా గురువు గారు చొక్కారావు గారు మానవుడు అని చెప్పి మైపట్టుకుని మరి చెప్పాడు. ఈ రకంగా ప్రతి అంశాన్ని మనం చూస్తూ ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కావచ్చు, స్కూల్ కావచ్చు, వివిధ కుల సంఘాలకు నిధులు కావచ్చు, దాంతో పాటుగా ఇలా హాస్పిటల్ అనేది కూడా ఇక్కడ ఏర్పాటు చేసాం. ఈ హాస్పిటల్ అనేది ఒక్క కొలువాయికే కాదు, తాళధర్మానం కొలువాయికి ఇస్తూ బీర్పూర్లో బ్రహ్మాండమైన కోటిన్నర తోటి పెద్ద దవాఖాన కడతా ఉంది. మండలం అయితే ఏమొచ్చింది, ఇంకా పూర్తిగా మండల ఆఫీస్ రాలేదు కదా, లేకపోతే పోలీస్ స్టేషన్ వస్తాయి అవి కూడా, కానీ ఫస్ట్ కావాల్సింది మనకు ఒక దవాఖాన. అట్లనే మన దాంట్లో చాలా మంది పేదవాళ్ళు ఉంటారు, మగ పిల్లలు అటు ఇటు పోతారు, ఆడపిల్లలకు చదువులకు కష్టం ఉంటుంది. మరి అట్లాంటి వాళ్ళ కోసం కస్తూర్బా స్కూల్ మంజూరు చేయించి ఇవాళ తొంగూరులో మన రవి పీఠపల్లి కింద నేడు వాళ్ళు పట్టుకొని ఆ ఇల్లు కిరాయికి తీసుకొని ఇలా పెట్టితే మన అమ్మాయిలు అక్కడ చదువుకుంటున్నారు, మంచిగా అక్కడ ఉంటున్నారు. బట్టలు, భోజనము, పుస్తకాలు. అంటే కొందరు అట్టిగా మాట్లాడచ్చు, మండలం అయితే ఏమొచ్చింది, రామచంద్రరావు అడిగిండు, సంజయ్ కుమార్ చేసిండు కాదు, లేదా కేసీఆర్ చేసిండు. చేసిన దానికి మళ్ళీ ప్రతిఫలంగా ఈ రకంగా మనం అభివృద్ధి చేసుకుంటున్నాం. మండలాలు అధికారులను అందుబాటులో చేసుకుని ఒకటే కూడా చేసుకుంటా పోతున్నాం. రేపటి నాడు కేజీబీ స్కూల్ కూడా బిల్డింగ్ వాళ్ళని అడిగినాం, మండల ఆఫీస్ కావాలి, పోలీస్ స్టేషన్ కావాలి, ఇట్లా అన్నీ చేసుకున్నాం. ఇవాళ ఈ దవాఖాన విషయానికి వస్తే మీరు కావాలంటే పక్కన వేరే మండలాలు ఉంటాయి, ఈ పక్కన మల్లాపురం ఉంటుంది, లేకపోతే ఇంకేదో ఉంటుంది. ఏడ కూడా ఈ పల్లె దవాఖాన రాలే, ముందు వస్తాయి కావచ్చు, ఎందుకంటే నేను ముందుగా తెచ్చిన కాబట్టి నన్ను చూసి వాళ్ళు ఇంతకంటే ఎక్కువ తెచ్చుకుంటారు కావచ్చు. కానీ మన దగ్గర వచ్చినా ఎక్కడ రాదు. ఇప్పుడు మళ్ళీ నువ్వు ఇటు దాటంగా మళ్ళా కట్టాపూర్ ఉన్నది, బోధనపల్లి తీసుకొచ్చినాం, ధర్మాజీపేట తెచ్చినాం, ఇటిక్యాల, మైతాపూర్, అయోధ్య, అల్లీపూర్, మన కిందికి పోతే నానూరు, లక్ష్మీదేవపల్లి, పెంబట్ల, ఇన్ని పల్లె దవాఖానలు తీసుకొచ్చాం. ఇవన్నీ ఎందుకు అంటే పల్లెలలో మన ఆరోగ్యం బాగుండాలి. తొంభై ఐదు రకాల మందులు మన ఉన్నాయి. కాలిగుడు, ఎన్నుపూసిరుగుడు, ప్రాణాలు ఇదంతా కొట్టుకుపోయినాయి. మనం చూడలేదు, కులవాయి దవాఖాన ఉంటే నేను పోలేదా, వెయ్యి వెయ్యంతా కొట్టుకుపోయింది, బతికిపడ్డాడు. అంటే మరి ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. మనం కూడా సైకిల్ పట్టుకు గిట్టలు అందరూ హెల్మెట్ పెట్టుకోవాలంటారు. ఆపి హెల్మెట్ పెట్టలేదని చెప్పి మన Raju sir S I sir fine వేయగానే ఇదేం సార్ గిట్ట చేస్తారు, యూత్ అంతా వ్యతిరేకమవుతారని రాజు ఓ దిక్కు, హరీష్ ఓ దిక్కు, గంగా ఓ దిక్కు ఫోన్లు కొడుతూనే ఉంటారు యూత్ అంతా. కానీ ఆ హెల్మెట్ లేక ఎంతమంది చనిపోయారు?
ఈ మన ఈ రోడ్డు మీద చనిపోయారు కదా. కాబట్టి అట్లనే ఇది కూడా మనం ప్రభుత్వం ఉచితంగా ఇచ్చింది కదా అని కిటికీలో పెట్టడం కాదు, ప్రతిరోజు వాడుకోవాలి. జరిగేదేం కాదు, చెయ్యి ఖరాబ్ కాదు. అయినా మంచిదే కానీ పారంపర్యం కాదు, ఉంటేది లేకపోతే అయిపోతే మనం మనం కొనుక్కుంటామా, ప్రభుత్వం ఇస్తే తర్వాత ఆలోచిద్దాం, ముందుగా అయితే వాడుకోవాలి. మరి దాంతో పాటుగా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు రాజకీయాలకు రావడమే నిరంతరం ప్రజలు ఉండాల్సి. నేను రాజకీయాలకు వచ్చినా టీఆర్ఎస్ ప్రభుత్వం రాలే, అప్పుడు చక్కగా అభ్యర్థులే లేకుండ్రి. అటువంటి టైంలో ఆఖరి నిమిషాల నన్ను పిలిచి నిలబెట్టింది. నాతో పాటు అన్న కావచ్చు, ఇంకా అందరూ చేరిండ్రు. కొత్త కొత్త ఓడిపోయినా ఓడిపోయినా కానీ మొదటి సమస్య వచ్చిన ఊళ్ళలో మన కొల్వాయి గౌడన్న లెక్కన ఉండే సొసైటీ సమస్య కేసీఆర్ గారు ఖచ్చితంగా అప్పుడు కవిత మేడం తోలుకొని పోయి అప్పుడు నా ఆబ్కారీ శాఖ మంత్రి పద్మారావు గౌడ్ దగ్గర పోయి ఎగ్జామ్షన్ తీసుకొచ్చింది. అంటే ఈ రకంగా మొదటి నుంచి కూడా మన మధ్యలో ఉంటూ రైతన్నలకు అవసరం పడే పైప్ లైన్లు తక్కువ పడతాయంటే పైప్ లైన్లు వేయించి ఐటీసీ చైర్మన్ శంకర్ రెడ్డి గారిని తోలుకొచ్చింది. అట్లనే నర్సరాపల్లి కొల్వాయి ఇంత ప్రొక్లేతో తీయించి పేపర్లు వేసుకుందరు ఐదు పది వేల ఖర్చు. ఈ కాడికి కోటి రూపాయల పైప్ లైన్ వేయించాం. ఇదే ఫస్ట్ పైప్ లైన్, ఎక్కడ కూడా కాలువల మీద పైప్ లైన్ వేయలేదు. ఊరు ఊరే ఉంటుంది సమాజం గారు ఈ బీర్పూర్ వాళ్ళ పద్మూడు బంధువే, ఏదున్నా మీ ఎక్సైజ్ మంత్రి ఏదున్నా కానీ చెప్తే తప్పకుండా చేస్తాం. ఇప్పుడు ప్రభుత్వంతో మరి కలిసి పనిచేస్తున్నాం. పనిచేస్తున్న సందర్భంలో మీ అందరి సహకారం ఉండాలి. కొందరు అనుకోవచ్చు, మరి సార్ అంతకుముందు అటుండేమో ఇటు అంటే అంతకుముందు కూడా అటు ఇటు పోయారు, అవన్నీ మీరు అందరూ తెలుసు. అనేటోళ్ళు ఎన్నో అంటూనే ఉంటారు. ఏదున్నా కానీ నిరంతరం అందుబాటులో ఉండే కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం. పాత లేకుండా కలుపుకపోవడం మా అందరికి కూడా అలవాటు. దాంతో పాటుగా ముఖ్యమంత్రి సాయం చెక్కులు కూడా ఇప్పుడు ఒక ఇరవై మందికి ఐదు లక్షల ఇరవై నాలుగు వేల రూపాయలు తీసుకొచ్చినాం. అవన్నీ కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా ఉన్నాయి కదా, అది లేవు అయిపోయింది, అవన్నీ కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఈ చెక్కులు మంజూరు ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ అందరి పక్షాన నా పక్షాన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ఎన్నున్నా కొన్ని సమస్యలు ఉంటాయి. ఇప్పుడు నేదునూరు రోడ్డు పాడైంది అంటున్నారు, ఇంకేదో ఉన్నది, కల్లపల్లి రోడ్డు మంజూరు వచ్చింది కానీ కాంట్రాక్టర్ టెండర్ ప్రక్రియ నడుస్తూ ఉంది, ఎవరు వస్తలేరు అంటున్నారు. ఎవరు రాకుండా ఎవరైనా పట్టుకొస్తాం మీరు అట్లా ఇట్లా. ఎందుకంటే మీరు చూసిరు తాళ దర్వాజ చెరువు తెగిపోయింది. అంతకుముందు తాళ దర్వాజంలో చెరువు చేస్తే ఓ విమానాలు వచ్చి చేసారు, అది మళ్ళీ పట్టుకోపోయి మళ్ళా మీ అందరి పెద్ద సపోర్ట్ లేకుండా కోటి నలభై లక్షలు పెట్టి పూర్తి చేయించిన విషయం మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి.
అట్లనే ఇక్కడ చెక్ డ్యామ్ బ్రహ్మాండంగా పెట్టాం. వరదలు వచ్చినా ఎన్నో కొట్టుకపోయినాయి. మా రామచంద్రన్న కొద్దిగా శ్రద్ధ పెట్టిండు, నేను మంజూరు ఇప్పించిన, అది కూడా బ్రహ్మాండంగా మనం కట్టినాం. తర్వాత కొన్ని బ్రిడ్జిలు కూడా కొట్టుకపోతే చేయించినాం. కాబట్టి కళ్ళపల్లి ఉన్నది. అన్నిటికంటే ఎక్కువ మీకు గుండెకాయ లాంటిది మన రోలవాగు. ఆ రోలవాగు అది చెరువులు అని చెప్పి నాకు ఇక్కడ ఉన్న బంధుత్వాలతోటి, నాకున్న అనుభవంతో అప్పుడు కవితమ్మకి ఎప్పుడు మంజూరు తెచ్చినాం. అప్పుడున్న మంత్రి గారు కూడా సహకరించింది, ఇప్పుడున్న మంత్రి గారు కూడా సహకరిస్తారు. మన నవీన్ ప్రత్యేకంగా చెప్పాలి మంత్రి గారి పేరు మేము తీసుకున్నామని, ఎందుకంటే పని ఉంది.